Hello viewers, welcome to KR HOMES DHONE. ఈరోజు మీ ముందుకు కమర్షియల్ ఏరియాలో 2 సెంట్స్లో 2 BHK house సేల్కి తీసుకొని వచ్చామండి. ఈ ఇంటికి మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే మనకి ఉత్తరం ఫేస్ రావడం జరుగుతుందండి. గమనిస్తున్నారు కదా, ఇంటికి వచ్చేసి మనకి బోర్ ప్లస్ మున్సిపల్ అప్రూవల్ కూడా ఉందండి. చూసారు కదా, చాలా డీసెంట్ లుక్లో మనకి ఈ హౌస్ మనకి కనిపిస్తుందండి. వెంటిలేషన్ చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంటికి మనకి రెండవ డోర్గా తూర్పు ఫేస్ ప్రొవైడ్ చేశారండి. చాలా అంటే చాలా పక్కా వాస్తుతోటి ఇండ్లు నిర్మించడం జరిగిందండి. గమనిస్తున్నారు కదా, ఇంటి మెజర్మెంట్ చూసుకున్నట్లయితే మనకి 20 x 45 సైజ్లో రావడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా మనకి 900 స్క్వేర్ ఫీట్లో రావడం జరుగుతుందండి. గమనిస్తున్నారు కదా, మనకి ఇంటి ఫ్రంట్ చూసుకున్నట్లయితే మనకి చైతన్య స్కూల్ రావడం జరుగుతుందండి. మనకి front 30 feet road, tar road provide చేశారండి. గమనిస్తున్నారు కదా, మనం ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. చూస్తున్నారు కదా, పిఓపి డిజైన్స్, కబోర్డ్స్ చాలా అంటే చాలా సింపుల్, నీట్, క్లీన్గా ప్రీమియం లుక్లో కనిపించడం జరుగుతుంది. మనకి వాష్రూమ్ చూసుకున్నట్లయితే మనకి వెస్ట్రన్ స్టైల్లో ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. గమనిస్తున్నారు కదా, POP designs, cupboards simple premium లుక్లో కనిపిస్తున్నాయండి. ఇంకొకటి మనం మాట్లాడుకోదలుచుకున్నది ఏంటంటే ఇంటికి వెంటిలేషన్ అండి. ప్రతి బెడ్రూమ్కి విండో ప్రొవైడ్ చేశారండి వెంటిలేషన్ కోసం. మంచి కమర్షియల్ ఏరియాలో రావడం జరుగుతుందండి. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాము. కిచెన్లో కూడా మనకి కబోర్డ్స్ ప్రీ అప్లై రావడం జరుగుతుందండి. మనకి కిచెన్లోనే మనకి పూజ స్పేస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. విత్ వాస్తు తోటి ప్రొవైడ్ చేశారండి. గమనిస్తున్నారు కదా, కిచెన్లో వెంటిలేషన్ అండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి.
పూజా స్పేస్ అండి. చాలా అంటే చాలా నీట్గా, క్లీన్గా మనకి కవరింగ్ తోటి రావడం జరుగుతుందండి. మనకి హ్యాండ్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. గమనిస్తున్నారు కదా, రెండవ ముఖద్వారం. ఈ ఇంటికి బోర్ ప్లస్ మున్సిపల్ అప్రూవల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఈ ఇంటి నుండి మరిన్ని వివరాల కోసం కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Do subscribe, guys. Thank you so much.